మీరు మతపరమైన వ్యక్తులా లేక ఆధ్యాత్మిక వ్యక్తులా? ఆధ్యాత్మిక వ్యక్తి అంటే పరిశుద్ధాత్మ ద్వారా లోపల నుంచి పూర్తిగా మార్పు చెందినవాడు. కేవలం బయటకు కనిపించే మార్పు కాదు, హృదయంలో కలిగే ప్రవ పరివర్తన. ఇలాంటి వ్యక్తి పరిశుద్ధాత్మ ద్వారా కొత్తగా జన్మిస్తాడు. వారి జీవితాన్ని నడిపించేది దేవుని ప్రేమ ఉన్న బలమైన విశ్వాసం, ప్రేమ. వారి కోరికలు, ఆశలు ప్రపంచపరంగా కాకుండా దైవపరంగా ఉంటాయి. ఈ కొత్త జన్మ వారి మనసు కళ్ళు తెరిపిస్తుంది. దేవుని మహిమ, ఆయన వాగ్దానాలు ఈ లోకంలోని ఆకర్షణల కన్నా చాలా విలువైనవిగా కనిపిస్తాయి. వారి ప్రతి చర్య, ప్రతి చేసే పని దేవుని వాక్యం ద్వారా రూపాంతరం చెందుతుంది. ప్రతి పనిలోని దేవుని బలంపై ఆధారపడతారు. దేవుని మహిమను చూపించాలనే లక్ష్యంతో జీవిస్తారు. అయితే మతపరమైన వ్యక్తి అంటే ఎవరో చూద్దాము. మతం అనేది కొన్ని పద్ధతులు, ఆచారాలు, సంప్రదాయాలకు సంబంధించిన ఒక వ్యవస్థ. ఒక వ్యక్తి తన హృదయంలో ఎలాంటి మార్పు లేకుండానే ఈ ఆచారాలన్నిటినీ పాటించవచ్చు. జాన్ పైపర్ ఆయన అంటారు, మత పర్వతం అనేది కేవలం మనుషుల ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. అంటే స్వంత నిర్వచనం, స్వంత ప్రయత్నం, స్వంత ప్రేమ మాత్రమే ఉంటాయి. దేవునిపై ఆధారపడటం కానీ ఆయన మహిమను ప్రతిబింబించడం కానీ ఉండకపోవచ్చు. అంతరంగ మార్పు లేకుండా కేవలం బాహ్య క్రియలకే పరిమితం అవ్వడం, ఇక్కడే అసలైన తేడా ఉంది. ఆధ్యాత్మికత అంటే అనేది అంతరంగ ప్రయాణము. మతపర్వతం అనేది బాహ్య ప్రదర్శనగా మిగిలిపోవచ్చు. దేవుని శక్తితో నడుస్తున్నామా లేక మన సొంత బలంతో నడుస్తున్నామా? నిజమైన ఆధ్యాత్మిక జీవితం అంటే దేవునితో సజీవ సంబంధం కలిగి ఉండటము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పార్ట్ టూ కూడా మీకు చేస్తాను. Thank you.